గత ప్రభుత్వ హయాంలో అర్హులకి కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పట్టాలని వెంటనే లబ్ధిదారులకు అందజేయాలని డిమాండ్ చేశారు మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి. భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని భాస్కరగడ్డ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద బీఆర్ఎస్ నేతలు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడారు. కొత్త ప్రభుత్వం వచ్చి ఏడాది గడుస్తున్నా పేదవాడికి చెందాల్సిన డబుల్ బెడ్రూమ్ దక్కడం లేదన్నారు.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు పంపించారని చెప్పేసి ఫైవ్ మెన్ కమిటీ మాకు వేయడం జరిగింది. దాని తర్వాత కూడా టెంట్ తీసేయండి, మీకు పది రోజుల పాటు పట్టాలు ఇప్పించేస్తాం, ఇది మా హామీ, మా మాట, ఎమ్మెల్యే గారి మాట అని చెప్పేసి అప్పుడు వాళ్ళు మాట వేయడం జరిగింది. వారి మాట కూడా కాదనకుండా టెంట్ తీయడం జరిగింది. అదే తర్వాత ఆరు నెలలైనా అదే ఆరు నెలలలో కూడా మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి, కలెక్టర్ గారి దగ్గరికి, మరి అప్పుడు ఫైవ్ మ్యాన్ కమిటీ వేసిర్రు, మాకు పట్టాలు ఇస్తారన్నారు, మరి ఎందుకు ఇయ్యలే అని చెప్పేసి ఆరు నెలలు కూడా తిరగడం జరిగింది. అది కూడా పట్టించుకోవడం లేదు. ఇప్పుడు మేము మేమంతా కూలీ నాలు చేసుకున్నటువంటి లేబర్ జీవితాలు మాయి. ఒకరోజు పని చేసుకుంటే సంసారం గడిచేటువంటి జీవితాలు మాయి. మాకంటూ ఒక గూడుంటే సంతోషపడతాం. ఇవాళ ఉన్నటువంటి వ్యవస్థల కిరాయి ఉంటానం. ఈ కిరాయి ఉన్న వ్యవస్థల ఇంటికాడ ఎవరన్నా చనిపోతే కిరాయి ఉన్న ఓనర్ వేసుకోలేనట్టు పరిస్థితి. మాకంటూ ఒక ఇల్లు ఉంటే మేము ఏదైనా కార్యక్రమాలు చేసుకోవచ్చు. మా దగ్గరనే ఒక సభ్యుడు వాళ్ళ అమ్మ చనిపోతే వాళ్ళ ఓనర్ వేసుకోకపోతే బాంబలగడ్డ అటువంటి ప్లేస్లా ఆయనకు వేసుకొని అక్కడనే దా దాన సంస్కారాలు చేసుకొని తొమ్మిది రోజులు అక్కడనే ఉన్న తర్వాత ఇంటికి తీసుకొచ్చుకుని ఇంటికి రమ్మనేటువంటి ఓనర్లు ఉన్నారు ఈ భూపాలపల్లిన. మాకంటూ ఒక ఇల్లుంటే మేము గర్వంగా ఉంటుంది. మాకంటూ ఒక ఇల్లున్నది, మాకేదైనా జరిగినా చనిపోయినా రోగాలు వచ్చినా నొప్పులు వచ్చినా ఒక ఇంట్లో పడి ఉంటామని ఆశతోటి మేము ఉన్నాం. ఇప్పుడు సంవత్సర కాలం నుండి వెళ్ళి ఈ ప్రభుత్వం మాకు జాప్యం చేస్తుంది. మాకు వెంటనే పట్టాలిచ్చి మాకు ఇలా ఉండు అంటే ఉండేటువంటి వ్యక్తులం మేము చాలా సంతోషపడతాం. దీన్ని జాప్యం చేయకుండా మాకు పట్టాలిచ్చి మమ్మల్ని ఇలా పంపించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
నమస్కారం. భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఎనిమిదో తారీఖు పదో నెల ఇరవై మూడో తారీఖు నాడు ఆనాటి మున్సిపల్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మాత్యులు కల్వకుంట్ల తారక రామారావు చేతుల మీదుగా ఐదుగురు లబ్ధిదారులకు ఇక్కడ సర్టిఫికెట్స్ ఇచ్చి మిగతా సర్టిఫికెట్స్ అన్నీ కూడా జిల్లా యంత్రాంగాన్ని ఇవ్వమని ఆదేశించి ఐదుగురు గృహప్రవేశం కార్యక్రమంలో కూడా పాల్గొని అక్కడ పాలు పొంగిచ్చి వారితో కలిసి ఫోటో దిగి వారి ఇంట్లో కూడా మేము అన్ని ఐదు ఇళ్ళల్లో కూడా తిరిగి ఆ రోజు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది.
అరే కొంచెం వెనక్కనమ్మా, వెనక్కను.
తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ఎన్నికల కోడ్ రావడం, ఎన్నికల్లో ప్రభుత్వం మారడం, స్థానికంగా అప్పుడున్న నేను శాసనసభ్యుడిగా నన్ను నేను ఓడిపోవడం, కొత్త ప్రభుత్వం వచ్చి కొత్త శాసనసభ్యుడు వచ్చి నేను ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత స్టేట్మెంట్ కూడా ఇచ్చిన, ఒక సంవత్సర కాలం పాటు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ ఇక్కడ నాయకత్వానికి వ్యతిరేకంగా నేను ఏం మాట్లాడను, ఒక సంవత్సరం వీళ్ళు పనిచేయడానికి అవకాశం ఇస్తామని చెప్పిన. ఒక సంవత్సరం అయింది. ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం దాటి దాదాపుగా సంవత్సరం దాటింది. కానీ ఇప్పటి వరకు పేదలు పాపం ఇక్కడ ఇండ్లు ఎవరికైతే ఇచ్చినామో ఎలాంటి ఇంటర్ఫేరెన్స్ లేకుండా ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో అప్లికేషన్ అన్నింటినీ.